హాయ్ అండి అందరికీ. ఈరోజు అయితే పల్లీలతో పూర్ణం బూరెలు ఎలా చేయొచ్చో చూద్దాం, ఓకేనా? సో దీనికోసం అయితే నేను హండ్రెడ్ గ్రామ్స్ పల్లీలు తీసుకుని వాటిని అయితే ఆయిల్ లేకుండా వేయించేసాను అనమాట. సో తర్వాత వేయించిన తర్వాత చల్లారినాక దానిపైన ఉన్న పుట్టంతే పోయి ఇలా వచ్చినాయి. సో దీన్ని మిక్సీ బౌల్లో తీసుకున్నాను చల్లారాక. సో అందులో జాగరీ పౌడర్ యాడ్ చేశాను. సో మీరు బెల్లం కూడా యాడ్ చేసుకోవచ్చు. అండ్ చూడండి, కలర్ అయితే జాగరీ పౌడర్ కొంచెం డిఫరెంట్గా ఉంది కాబట్టి పేస్ట్ చేసినా కూడా ఇలాగే వస్తుంది. సో మిక్సీ పట్టేస్తే ఇలా వచ్చినాయి. సో తర్వాత వీటిని అయితే చిన్న చిన్న ఉండలుగా మనకి ఇష్టమైన సైజులో చుట్టేసుకోవాలన్నమాట. సో ఇలా చుట్టుకున్న తర్వాత ఒక స్టవ్ మీద అయితే ఆయిల్ పెట్టేసి హీట్ అయిన తర్వాత మనకి పూర్ణం పిండి ఉంటుంది కదా, సో అంటే బియ్య పిండి అండ్ మినపిండి, మినపప్పు బియ్యం కలిపి నానబెట్టేసుకుని మనం రుబ్బుకున్న పిండి ఉంటుంది కదా, సో దాంట్లో వేసి పూర్ణం వేయాలి. బా సో పూర్ణం వేసేటప్పుడు ఒక ట్రిక్ అయితే ఏంటంటే, ఎక్కడైతే ఏ పూర్ణానికైతే అంటే మనం చుట్టుకున్న పల్లీల ఉండ ఉంది కదా, సో దానికి చుట్టూ పిండి అనేది చుట్టుకోకుండా ఎక్కడైతే కొంచెం గ్యాప్ వస్తుందో అవి చీరేస్తాయి అనమాట. సో మిగిలిన పూర్ణాలన్నీ బాగానే వస్తాయి. ఇంతవరకు బాగానే ఉంది చూడండి. ఇలా వేసేసుకున్న తర్వాత ఒకదాని తర్వాత ఒకటి కొంచెం సేపు అలా ఉంచేయాలి, కదపకూడదు. సో మనం కనుక కదిపినట్లయితే అక్కడ బొక్కలు పడి అవి మొత్తం బయటకు చీరేస్తాయి. సో అందు గురించని కొంచెం సేపు అలా ఉంచిన తర్వాత సెపరేట్ చేసుకోవాలి. సో ఎంత సెపరేట్ చేసినా కూడా నాకు పూర్ణాల్లో అంత ఎక్స్పర్ట్ని కాదు. సో చూడండి, ఫైనల్గా అయితే రెండు పూర్ణాలు బుడగలు వేస్తున్నాయి కదా. సో ఆ రెండు బుడగలేసి ఆయిల్ మొత్తాన్ని కలర్ చేంజ్ చేసేసినాయి. ఎందుకని అంటే వాటి లోపల ఆయిల్ వెళ్ళిపోయి ఆ బెల్లం కలర్కి వచ్చేసింది అనమాట ఆయిల్ మొత్తం. సో ఫైనల్గా అయితే ఈ కలర్లో వచ్చినాక తీసేసుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. బట్ పూర్ణం వేసేటప్పుడు మాత్రం కొంచెం ఎక్స్పర్ట్స్ అయి ఉండాలి, లేదా కొంచెం జాగ్రత్తగా వేసుకుంటే బాగుంటుంది. నాకు ఎలాగైనా కొంచెం అంత రాదు పూర్ణాలు వేయడము. ఇంకా ఇవైతే నేను మన వినాయక చవితి ఫెస్టివల్కి వేసాను అనమాట. సో ఇలా అయిపోయిన తర్వాత ఆయిల్ మొత్తాన్ని ఇలా తీసుకున్నాను. సో ఇది చూడడానికి ఒక డికాషన్ లాను కాఫీ లాగాను అనిపిస్తుంది కదా. సో దీన్ని ఏం చేయాలో తెలియట్లేదు ఆయిల్ని. ఈ ఆయిల్తో ఏదైనా మనం రీయూజ్ చేసేయచ్చా, ఏదైనా చేయగలిగే టిప్స్ ఏమన్నా ఉంటే వీడియో చూస్తున్న వాళ్ళు ఖచ్చితంగా నాకు షేర్ చేయండి. సో ఆల్మోస్ట్ ఒక హాఫ్ కేజీ నూనె దాకా వేస్ట్ అయిపోయిందని చాలా ఫీల్ అయిపోతున్నాను, ప్లీజ్ అండి. అండ్ టేస్ట్ గురించి వస్తే మాత్రం పల్లీలతో పూర్ణాలు చాలా బాగున్నాయి అండ్ పల్లీలు చాలా హెల్దీ కూడా. వీడియో నచ్చితే చూశారు కదండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.